అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కమలా. ప్రొఫెషనల్‌గా నేను ఒక డెంటిస్ట్‌ని. అండ్ నేను ఏంటి అనంటే ఇక్కడ పేషెంట్స్ తోటి బిజీగా ఉంటూ డైలీ మార్నింగ్ పూజలు చేసుకుంటూ, ఈ పూజలు చేసేటప్పుడు నాకు చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ సందేహాలు ఆహ్, ఎవరిని అడుగుదామన్నా గూడా సరే మళ్ళీ వచ్చేసేసి పేషెంట్స్ చేసుకోవడంలో నా సందేహాలు అలా ఆగిపోతూ ఉంటాయి. అయితే అటువంటి సందేహాల్ని తీర్చడానికి నేను ఆదితత్వ ఛానెల్‌కి వచ్చాను. ఈరోజు మనతో పాటు ఉన్నారు మన గురువు గారు, ఆహ్, ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఈరోజు నాకున్న సందేహాల్ని, మీకున్నటువంటి కొన్ని సందేహాల్ని మన గురువు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను స్వామి, మీరు ఎలా ఉన్నారు?
నేను అద్భుతంగా ఉన్నానమ్మా.
ఈరోజు మార్నింగ్ నేను రెడీ అవుతూ ఉన్నాను. అయితే ఇలా బ్లూ బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. అయితే మాకు తెలిసిన వాళ్ళు, ఆంటీ వాళ్ళు అన్నారనమాట, అమ్మ బ్లూ బ్యాంగిల్స్ అసలు అంటే నాకు బ్లూ బేసికల్‌గా ఇష్టము. సో నేను బ్లూ బ్యాంగిల్స్ వేసుకుంటా ఉంటే, అమ్మ బ్లూ బ్యాంగిల్స్ వేసుకోకూడదు ఎక్కువగా అనేసి అన్నారు. ఎందుకు ఆంటీ అని అంటే వాళ్ళకి యాజ్ సచ్ రీజన్ ఏంటి అన్నది తెలియదు. ఎందుకు వేసుకోవాలి అసలు బ్లూ, ఎందుకు వేసుకోకూడదు అంటున్నారో రీజన్స్ తెలీదు. నేను నార్మల్గా ఇలా వెతుకుతూ ఉన్నాను. వెతుకుతూ ఉంటే ఒకళ్ళు బేబీ ఫస్ట్ సన్ ఉంటే కానివ్వండి అట్లా వేసుకోకూడదు బ్లూ బ్యాంగిల్స్ అన్నారు. అది ఎంతవరకు నిజము? If yes అంటే అసలు ఎందుకు?
బ్లూ బ్యాంగిల్సే కాదు, బ్లూ బొట్టు కూడా పెట్టుకున్నారు.
<laughs>
బ్యాంగిల్స్ వేసుకోవటం మన పూర్వకాలాన్ని పరిశీలన చేసినప్పుడు రాణుల దగ్గర మాత్రమే బంగారు గాజులు ఉండేవి పూర్వకాలంలో. ప్రజలందరూ సామాన్య జీవకులందరూ మట్టి గాజులే వేసుకునేవారు. ఈ గాజు అనేది ఏంటంటే ఇలా మన నాడీ కేంద్రానికి తగిలినప్పుడు అది మనలో ఉండేటువంటి నాడీ మండలాన్ని యాక్టివ్ చేస్తుంది, ఉత్తేజితపరుస్తుంది.
ఓకే. ఓకే.
ఈ బయట ఉండి ఇప్పుడు నేనున్నాను, మగవాళ్ళు కూడా కడియం వేసుకోవాలి.
కడియం
వేసుకుంటే ఏంటంటే వాళ్ళు కూడా అలా ఉత్తేజితం అవుతారు. ఈ వేసుకోవటం వెనుకున్న ఆంతర్యం ఇదే తల్లి. దానికి రంగులు అనేటువంటిది కలనోగ్రఫీ వచ్చిన తర్వాత ఏర్పాటు చేసింది.
<laughs> అంతే.
కలనోగ్రఫీ నేను అది వచ్చిన తర్వాత ఏర్పాటు చేయబడింది. దీంట్లో కూడా రకాలు ఉన్నాయి. తెలుపు, నలుపు. స్త్రీలు సాధారణంగా నలుపు గాజులు వేసుకోరు, తెలుపు గాజులు వేసుకోరు. దీనికి కారణాలు అందరికీ తెలిసినవే. తెలుపు గాజులు ఎందుకు వేసుకుంటారు అనేది అందరికీ తెలిసింది. నలుపు గాజులు కూడా వేసుకోరు స్త్రీలు. సాధారణంగా నల్ల పూసలు తప్ప మిగతావేమి వేసుకోరు.
ఓకే.
ఇక బ్లూ బ్యాంగిల్స్ ఎందుకు వేసుకో వేసుకోకూడదు అనేటువంటి విషయం దానికి వెనుక ఏ కారణం లేదండి. నిరభ్యంతరంగా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
దానికి ఒక్క కొడుకు ఉంటేనే అలా అలాంటి రీజన్స్ ఏం లేవు దీనికి.
<laughs> అయితే ఇంకా ఇంకా విన్నది ఏంటంటే పెళ్ళైన వాళ్ళు గ్రీన్, రెడ్, ఎల్లో ఇవి త్రీ బ్యాంగిల్స్ మాత్రమే వేసుకొని ఉండాలి అనేసి అదొకటి అంటారు.
రెడ్, ఎల్లో ఎందుకు వేసుకోవాలంటే సుమంగళికి చిహ్నంగా వాడతారు. పసుపు కుంకుమ కదమ్మా, పసుపు కుంకుమ కాబట్టి సుమంగళికి చిహ్నంగా వాడతారు. అందుకోసం అవి రెడ్, ఎల్లో
ఇంక్లూడ్ చేసుకోవాలి. వేరే కలర్స్ వేసుకోవచ్చు కానీ అవి ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటది.
వేసుకున్నారా?
వేసుకోలేదు స్వామి, వేసుకుంటాను. మీరు చెప్పారు కాబట్టి ఇక మీదట వేసుకుంటాను.
ఎందుకంటే సుమంగళికి చిహ్నమైనటువంటి గాజులు అందరూ ఎరుపే వాడతారు.
హ్మ్.
ఎరుపు కుంకుమ పెట్టుకుంటాం, ఎరుపు గాజులు వేసుకుంటాం, అలా అలాగే వాడతారు కాబట్టి అలా ఎరుపు పసుపు కలర్ గాజులు అనేది మ్యాండేటరీగా చెప్తారు.
హ్మ్. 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 ఓకే.
మిగతావన్నీ ఆప్షనల్.
ఓకే. ఓకే.
ఆప్షనల్ని మనం ఏం తప్పు పట్టనక్కర్లేదు.
హ్మ్.
మ్యాండేటరీని తప్పు పట్టచ్చు, ఆప్షనల్ని తప్పు పట్టనక్కర్లేదు.
వేసుకోవాలి మ్యాండేటరీగా. ఓకే. <laughs> ఓకే.
కుంకుమ కూడా ఇక్కడే పెట్టుకోవాలమ్మా. ప్రధానంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయిన కుంకుమ ప్రదేశం.
ఎక్కడ ఎగ్జాక్ట్‌లీ ఎక్కడ స్వామి?
ఈ మీరు పెట్టుకున్నారు, పైన పెట్టుకున్నారు కదా, పాపిడి స్థానం అంటారు.
ఈ ఆ! ఆ! ఆ!
ఇది ఇది చాలా ముఖ్యమైనది. మనం నార్త్ ఇండియన్స్లో ఎవరైనా లేడీస్ని పరిశీలన చేస్తే వాళ్ళు సింధూరం తీసి ఇలా పూసేస్తారు.
ఇక్కడ వరకు పెట్టుకుంటారు. వాళ్ళు ముక్కు నుండి పెడతారు స్వామి. కొన్ని కొన్ని రీజన్స్‌లో ముక్కు నుండి స్టార్ట్ చేసి ఇక్కడ వెనకాల వరకు పెడతారు.
కొంత అది కొంత దీనికి నేను పరిశీలన చేసినప్పుడు నాకు మంచి ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది.
హ్మ్.
స్త్రీలో లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్.
ఎక్కడుంటుంది? ఇక్కడే ఉంటుంది.
ఓకే.
భర్త మొదటగా తాళి కట్టిన తర్వాత ఇక్కడే బొట్టు పెడతాడు.
హ్మ్. అవును.
ఇక్కడ బొట్టు ఇక్కడ పెట్టాక ఇక్కడ పెడతాడు.
అవును.
ఇక్కడ మొదటగా ఇంట్లో పెళ్లి కాకముందే చిన్న వయసు నుంచే మనకు ఇక్కడ బొట్టు పెట్టుకునే అలవాటు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ బొట్టు పెట్టుకునేటువంటి అలవాటు కేవలం పెళ్ళైనప్పటి దగ్గర నుంచే ఉంటుంది.
ఓకే.
స్త్రీలైనటువంటి వారు తప్పకుండా, అంటే వివాహమైన వారు ఇక్కడ నుంచి తప్ప బొట్టు పెట్టుకోవటం చాలా అవసరం.
హ్మ్. ఓకే.
భర్త వెళ్ళిపోయాక ఈ బొట్టే వెళ్ళిపోతుంది కానీ ఈ బొట్టు వెళ్ళిపోదు.
హుహు. అంటే ఆహ్, ఓకే.
భర్త ఒకవేళ వెళ్ళిపోయారంటే ఈ బొట్టు వెళ్ళిపోతుంది, ఆయన పెట్టిన బొట్టు.
హ్మ్. హ్మ్.
ఈ బొట్టు వెళ్ళిపోనక్కర్లే, ఇది పెట్టుకోవచ్చు.
హ్మ్. పెట్టుకోవచ్చు. ఓకే.
ఇది ఇక్కడ విభూతి పెట్టుకోవటం ఇలాంటి గ వాడరు అంటారు.
హ్మ్. హ్మ్. అంటే కుంకుమ వాడొద్దు, కుంకుమ వాడరు.
ఎందుకంటే అది కూడా సుమంగళికి చిహ్నమే కదా.
హ్మ్.
కుంకుమ విభూతి పెట్టుకోవటం, కొంతమంది చందనం పెట్టుకుంటూ ఉంటారు.
విభూది. అవును. హ్మ్.
ఇంకా ఇప్పుడు మనకందరికీ స్టిక్కర్లు వచ్చాయి కాబట్టి ఆ స్టిక్కర్లు పెట్టుకోవటం లాంటివి ఇక్కడ ఏమీ ఇబ్బంది లేదు.
<laughs>
ఇది చక్రానికి చెందినటువంటి విషయం, ఇది భర్తకు చెందిన విషయం కాబట్టి భర్త ఇది పెడతాడు, భర్త భర్త వెళ్ళిపోయాడు కాబట్టి ఇది వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ మాత్రం పెట్టుకోవచ్చు.
ఓకే. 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 డన్.